న్యాయం అనేది న్యాయస్థానంలో జరగలేదండి. దానికోసం మద్దతుగా ఈ రోజు మేమందరం ఇక్కడ.
ఏకైక మగాడు. కానీ ఈరోజు 9 సార్లు కరెంటు పెంచాడు. నీ అమ్మ మొగుడిదేం పోయిందిరా నాయన, నీదేం పోయింది? ఎందుకంటే ఇక్కడ మహిళలు వీళ్ళు కట్టాలా, ఇల్లు జరిపేది మహిళలు, కరెంటు కట్టాలి, ఇంటి పన్ను కట్టాలి. పాప ఆ దెబ్బతో చీరలు కొనడం కూడా మానేశారు మా చెల్లెళ్ళు. ఏం చేస్తారు? ఈ చీరలు కొంటారు, మొత్తం కలిసి గవర్నమెంట్ కడుతున్నారు. ఇలాంటి పరిస్థితి చేసిన ఈ దౌర్భాగ్యుడిని అన్ని రేట్లు పెరిగిపోయినాయి. చివరికి ఏదో రిక్షా తొక్కో ఏదో కష్టపడో ఒక చొక్కేసుకుందామంటే అది కూడా 60 నుంచి 200 రూపాయలు చేశారు. ఏది తినేటట్టు లేదు, ఏది కొనేటట్టు లేదు. ఈ రాష్ట్రం అధోగతి పాలైంది. ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడాలంటే తిరిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి అని మీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పాలి.
nellore ప్రజలందరికీ ముక్కోటి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు సీ.బీ.ఎన్ ఫోరం వాళ్ళు ఇక్కడ స్త్రీ శక్తి అనే కార్యక్రమం జరపడం జరిగింది. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రోగ్రామ్ని చేసుకుంటూ వస్తున్నారు. ప్రపంచంలోనే మహిళలలో nellore మహిళలకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళ యొక్క ఫోర్కాస్టింగ్ కానీ, అవుట్వర్డ్ థింకింగ్ కానీ, వాళ్ళల్లో ఉండే ధైర్యాన్ని కానీ, ఇవన్నీ మహిళల్లో nellore మహిళలకి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతను దృష్ట్యానే ఫోరం వాళ్ళు ఈరోజు స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ని జరపడం జరిగింది. సో ప్రస్తుతము మనకి ఉన్న సిచ్యుయేషన్స్ ఏంటి, దాన్ని మహిళలకి యొక్క ప్రాముఖ్యత ఏంటి, దానిలో తెలుగుదేశం పార్టీలో మనకి కొత్తగా వస్తున్న ప్రోగ్రామ్స్ ఏంటి, దీనివల్ల ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, పూర్వము ఏ రకంగా మనకి జరుగుతూ ఉండింది, అవి ఎలా కొన్ని క్యాన్సిల్ అయినాయి, ఇప్పుడు మళ్ళీ మనకి ఏ విధంగా రాబోతున్నాయి, మహిళలకు ఏ విధంగా అడ్వాంటేజ్ ఉండబోతుంది, ఎలా గౌరవం ఉంటుంది అనేది ప్రతి ఒక్కరూ చాలా చక్కగా మాట్లాడటం జరిగింది. ప్రజలందరికీ కూడాను ఇంకొకసారి ముక్కోటి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
nellore నగరంలో జెంట్స్ ఏకైక అతిపెద్ద suiting, shirting and ethnic fabric customize tailoring showroom Shri Dakshinamurthy textiles నందు Raymonds, Ocean, Red and Tailor, Linen Club, Arvind మొదలగు 100కు పైగా ప్రముఖ బ్రాండ్లు, 4500 పైబడి సరికొత్త డిజైన్స్, అతిపెద్ద డిస్ప్లే కలిగిన ఏకైక షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు పండుగల సందర్భంగా 300 రూపాయలకే సెమీ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, 700 రూపాయలకే అరవింద్ కాటన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, 1400 రూపాయలకే ప్యూర్ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్. ఈ అవకాశం కొద్ది రోజులు ప్రత్యేక కౌంటర్లలో మాత్రమే. విచ్చేయండి Shri Dakshinamurthy textiles, PMR arcade 2వ అంతస్తు, బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్ దగ్గర, mini bypass road, Nellore.
నా పేరు విజయలక్ష్మి కోల, జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ని. ఈరోజు సింహపురి గడ్డలో స్త్రీ శక్తి అనే ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు టీడీపీ నాయకులందరికీ, సిబిఎన్ ఫోర్మలకు నేను అభినందనలు తెలుపుతున్నాను. స్త్రీ లేనిదే సృష్టి లేదు, గమనం లేదు. ప్రతి స్త్రీ ఒక మగాడి విజయం వెనక ఉంటుంది. పురుషుడు రాజకీయాల్లో కానీ, ఒక వ్యాపార రంగంలో కానీ, ఏ దేంట్లో అయినా రాణించాలంటే స్త్రీ ప్రమేయం చాలా ఉంటుంది. ఈరోజు మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా వీర మహిళ అని ఒక గ్రూపును ఏర్పాటు చేసి, వీర మహిళను నామకరణం చేసి మా అందరికీ ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. అలాగే మా పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ స్త్రీ శక్తి ప్రోగ్రాంకి వచ్చి ఇంత సక్సెస్ఫుల్గా చేసిన మహిళలందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ప్రతి స్త్రీ రాజకీయ రంగంలో ముందుండాలని, అందరికీ ఆదర్శంగా ఉండాలని మేము ఈ మీడియా ముందు కోరుకుంటున్నాము. రాబోయే ఎలక్షన్లో 2024లో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ను టీడీపీ జనసేన కలిపి సాధిస్తుందని నేను గట్టిగా చెప్తున్నాను.